హాయ్ ఫ్రెండ్స్, అమెరికాలో కూడా చక్కగా మామిడికాయలు అయ్యి ఉంటాయన్నమాట. ఇండియన్ స్టోర్లోను మామిడికాయలు తీసుకొచ్చాను. తీసుకొచ్చి ఒక తక్కువ పెట్టడానికని చక్కగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని నీట్గా కడిగేసి ఆరబెట్టి ఒక గంట అందులోను మసాలా అంతా మెంతిపిండి, కారం సరిపడా కారం, సరిపడా ఉప్పు, మెంతిపిండి, ఆవపిండి వేసి కలిపాను. కలిపి వెల్లుల్లిపాయలు, ఇక్కడ పెద్ద పెద్ద పలుకులు ఉంటాయన్నమాట. వెల్లుల్లిపాయలు చిన్న ఇలా మనలా కాదు, పెద్ద పెద్ద పలుకులు. అవి కట్ చేసి చక్కగాన ఒక పాయి ఆ వెల్లుల్లిపాయ ముక్కలు కట్ చేసి వేసాను. ఆయిల్ వేసాను. వేసి ఒక 3 రోజులు పోయిన తర్వాత చక్కగా చూస్తే చాలా టేస్ట్ బాగుంది. ఎంతైనా ఆవకాయ కదండి, ఆవకాయ అన్నం వేసుకొని తింటే మరి వేడి వేడి అన్నంలో ఆవకాయ వేసుకొని చక్కగా పప్పు వేసుకొని తింటే కొద్దిగా నెయ్యి కూడా వేసుకుంటే చాలా టేస్ట్ బాగుంటుంది. అది 3 రోజుల వరకు అలా పెట్టాను అనమాట. ఒక ఆయిల్ లీక్ అవుతుందేమో అని చెప్పేసి నేను తేలేదనమాట. మా అక్కడి నుంచి ఏం బ్యాగులు అవి పాడైపోతాయని, ఏమైనా ఆయిల్ లీక్ అయితే ఇబ్బంది అవుతుందని చెప్పేసి. చక్కగా ఎలా తయారైందో చూడండి, నీట్గా ఉంది. కారం మెంతిపిండి అన్నీ అక్కడి నుంచి తీసుకొచ్చాను. చాలా బాగా వచ్చింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సర్వే జన సుఖినోభవంతు. ఇది అమెరికా ఆవకాయ అనమాట. Okay friends.